నష్టమేముంది?
హ్మ్.
నాలుగేళ్ళు మనం ఉన్నప్పుడు తర్వాత పవన్ని తొక్కచ్చు.
అంటే నిజంగా ఆ పరిస్థితొస్తే అది పీక్స్ ఒక రకంగా. లాస్ట్ ఒప్పుకుంటారే గామని కానీ ఫస్ట్ ఒప్పుకుంటారు.
వాళ్ళెవరు ఒప్పుకోవడానికి ఇంత ముందే వాళ్ళు అడిగి వాళ్ళని అడిగి చేసాడేంది ఈయన?
హ్మ్.
వాళ్ళు ఎక్కడికి పోతారు చెప్పండి? దిక్కే ఉంది.
హ్మ్. హ్మ్.
jagan దగ్గరికి పోలేరు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేటివ్గా లేదు.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్ ఆయన వస్తున్నప్పుడు ఏడికి పోతారు ఇంకా?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి దిక్కే ఉంది.
హ్మ్. అవును.
కాబట్టి చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా బైండ్ అయితే తీరతారు. నెంబర్ టూ, కాపులు.
హ్మ్.
కాపుల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళల్లో కాస్త టెంపర్మెంట్ ఎక్కువ ఉంటుంది, చిన్నదానికి పడేసే రకాలు కాదు.
హ్మ్. అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు ఒకవేళ అది తేల్చుకునేటట్టయితే సీట్లప్పుడే మొత్తం చెప్పేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇన్ని అసెంబ్లీ సీట్లు, పాతిక అసెంబ్లీ సీట్లతో పది ఎమ్మెల్సీ ఇస్తానంటే ఒప్పుకుంటారు వాళ్ళు.
పాతిక ప్లస్ పది.
పది ఎమ్మెల్సీలు కూడా పది ఇస్తానంటే ఒప్పుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. ఆమా హ్యాపీగా ఒప్పుకుంటారు. హ్మ్. హ్మ్.
ప్లస్ మంత్రులు ఒక ఐదు ఇస్తానంటే ఒప్పుకుంటారు, సీఎంగా ఇస్తానంటే ఒప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
డిప్యూటీ సీఎం ఐదుగురు jagan కి మళ్ళీ ఐదుగురికి తోడు ఇంకో ఇద్దరంటే ఒప్పుకోరు.
హ్మ్. అవును. అవును.
అప్పుడు సీఎంగా చంద్రబాబు ఉంటే డిప్యూటీ సీఎంగా పవన్ ఉండాలి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ సీఎం అయితే కనుక డిప్యూటీ సీఎంగా లోకేష్ని పెట్టినా ఒప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ముందే చెప్పేయాలి.
హ్మ్.
లేదులే మేము ఎలక్షన్లు అయిపోయాక చూసుకుంటాం అంటే వాళ్ళు కూడా ఎలక్షన్లు అయిపోయాక మేము చూసుకుంటాంలే.
అంటే అ అలాంటి ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. ఇప్పుడు బట్టికి చూడండి, డిప్యూటీ సీఎం అని ఏం ప్రాధాన్యత ఇచ్చారు? ప్రతి అదే ప్రజాభవన్ ఆయనకిచ్చేసి ఇలాగే. అంటే ఇక్కడ అంత ప్రాధాన్యత ఇస్తారు. ఏదో నామకే వాస్త్ ఇప్పుడు, ఇప్పుడు ఐదుగురు డిప్యూటీ సీఎంలున్నారు.
ఏముంది, కావాలంటే ఇది కూడా ఇచ్చేస్తారు చంద్రబాబు గారు ఉండే.
ఎవరు?